శ్రీ వేంకటేశ్వర లీలలు. నక్షత్రమాల. 1937 జనవరిన జీవితంలో మరువలేని నెల అది. విజయనగర మహారాజా సంస్కృత కళాశాలలో విద్యార్థిగా ఉంటున్న రోజులవి. సెలవుల్లో కళాశాల విద్యార్థులు 15 రోజులు ఎక్కడికైనా వెళ్లి రావడానికి తక్కువ రేటు రైలు టికెట్టు మీద ప్రయాణం చేయవచ్చు. ఆ పద్ధతిన నేను విజయనగరం నుంచి మద్రాసుకు టికెట్టు తీసుకుని బయల్దేరాను. నాతో మా చిన్నక్క మరిది దారాముక్కల చిన్నయజ్ఞేశ్వర శర్మ, చిన్న అని పిలిచేవారు సాలూరు ప్రాంతం అంతా, వచ్చాడు. నాకు చిన్నప్పుడు మా తల్లిదండ్రులు చేసిన మ్రొక్కుబడి తీర్చుకోవాలని గూడూరు వద్ద దిగి తిరుపతి వెళ్లాము. అప్పుడు కొండమీదికి నడిచిగాని డోలీల మీదగాని వెళ్ళాలి. బస్సులు లేవు. మేము నడిచి వెళ్లాము. చుక్కల పర్వతం వద్దకు వెళ్లేసరికి నాకు చుక్కలు కనిపించాయి. గాలిగోపురం వద్ద కూర్చుని వెంకటేశ్వర స్వామిని హేళన చేస్తూ ఒక పద్యం చెప్పాను. అప్పుడు ఆసువుగా చెప్పేవాణ్ణి. శతావధానుగారి తరిఫీదు ప్రభావం అది. ఎవరు చెప్పిన పద్యమది బావా అని మా చిన్న బావ అడిగాడు. ఎవడో చెప్పినది చదవడం నా ప్రారబ్ధమా? చెళ్లపిళ్లవారి శిష్యుడవు, నీకు తెలియదా అని ధీమాగా అన్నాను. ఏవైనా చెప్పుదువుగాని వెంకటేశ్వరుడి మీద అలాంటి హేళన పద్యాలు చెప్పితే చెంపవాయగొడతాడు సుమా అన్నాడు మా బావ. అదేదో చూస్తాను అని మరొక పద్యం చెప్పాను. నీకేదో పట్టింది అని ముందడుగు వేశాడు. నేను లేచాను. ఈడుపు కాళ్లతో ఏడుపు మొగంతో పైకి వెళ్ళాను. స్వామి దర్శనం చేసుకుని తిరుగుముఖం పట్టాము. మాకన్న ముందు బయల్దేరిన డోలీవాని కన్నా వడివడిగా అడుగులు వేస్తూ నేను ముందు దిగాను. అరగంట ఆలస్యంగా వచ్చాడు మా బావ. నిజంగానే పెనుగాలి త్రోసి వేసినట్టు ఏదో ఆవేశముతో వచ్చాను. నా స్థితి మా బావ కనిపెట్టుతూనే ఉన్నాడు. తిరుపతిలో మేము బస చేసిన ఇంటి యజమాని, రండి కులాసగా వెళ్ళి వచ్చారా అని అడిగాడు. వచ్చామన్నాను నేను. నా మాట ఆయనకి తెలియలేదు. మళ్లీ అడిగాడు. జవాబు చెప్పాను. ఆయన మా బావతో అన్నాడు, ఈయన నోరు ఆడిస్తాడుగాని ఆ మాట ఏదో పైకి రాలేదేమిటయ్యా అని. నేను ఆయన మాట వింటూనే ఉన్నాను. జవాబు చెప్తూనే ఉన్నాను. కాని ఆయనకు విన్పించదది. ఒక గడియ అయ్యేసరికి నాబుగ్గలు పెదవులు పొంగిపోయాయి, వాపు వచ్చాయి. ఏదో బాధ. ఆయన మా బావ కలిసి నన్నొక వైద్యుడి వద్దకు తీసుకువెళ్లి పరీక్ష చేయించారు. ఆయన నోరు తెరచి బాటరీ లైటు వేసి చూచాడు. ఏమీ లేదు, లోపల అంతా బాగానే ఉంది అని అన్నాడు. ముగ్గురం ఇంటికి వచ్చాము. మా బావ చెప్పాడు, వీడు స్వామివారిని హేళన చేస్తూ పద్యాలు చెప్పాడు. స్వామివారు కొట్టారు దెబ్బ.
అని. అలాగా అని ఇంటి యజమాని కాగితం కలం ఇచ్చి ప్రార్థిస్తూ పద్యాలు వ్రాయండి అన్నాడు. వెంటనే నక్షత్రమాల పేరుతో 27 పద్యాలు వ్రాశాను. 26వ పద్యం వ్రాసేసరికి నోటివాపు, బాధ పూర్తిగా పోయాయి. నా మాట ఎదుటి వారికి వినిపించింది. ఆ పద్యం ఇది. ఏమి తలంచితో పెదవులేమియు నాడవు దౌడసాగ దిన్కేమి గతిన్నుతించు నను నీతడు తిట్టెడి వాడేయంచు. ఓ స్వామి! భయమ్ము లేదరయ జంకదుగా కల మూరు భావముల్ వేమరు దాచ సన్నికలు పెండిలి యాగునే వెంకటేశ్వర. గోవిందా హరిగోవిందా గోకుల నందన గోవిందా.